తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తిరుమల వెంకటేశ్వర స్వామి సేవలో సినీ నటి ప్రగ్యా జైస్వాల్, మంచు లక్ష్మి కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
Okay. Okay, look there. Look there. Oh, Shafi is here. Yeah.
జరగండి ఇంకా.
మీదా? మీ అబ్బాయా? అరే తమ్ముడు, ఫోన్ మీదా? చూడండి.
ఫోన్ అక్కడ ఇచ్చేసా.
నాయుడు, నాయుడు.
ఏందా, వన్ సెకండ్.
సైడ్.
ఎవరైనా కొంచెం వెనక్కి రండి.
This side, this side, this side, this side.
తిరగండి, తిరగండి, తిరగండి.
ఫోన్ వస్తుంది. Side, side. నా గేట్ ముందర వెనకాల.
గిరి, ఒక ఫోటో దిగిరి.
ఆ పక్క వచ్చే బస్సు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.